ఇంకా ఇంకెవరు వాయిస్‌లు చేస్తారు?
ఇంకా వాయిసెస్ హిందీలో కూడా చాలా ఉన్నాయి, బట్ హిందీ
ఒకటి రెండు పాడండి. ఏం లేదు, జనాలకి అసలు మీ టాలెంట్ అంతా నేను చూపించాలి ఈరోజు. అంటే తెలుసు కానీ చాలా రోజులైంది, గ్యాప్ వచ్చింది కదా.
అంతే అంతేనంటావా? అవును.
మళ్ళీ ఇప్పుడు మనం రుద్దాలి ఒకసారి. ఎంతో అద్భుతమైన సింగర్స్ వదిలేస్తున్నాం.
ఓకే, ఉషా ఉతుప్, ఉషా.
ఉషా ఉతుప్ గారు, ఎస్.
ओ तू मेरा जाने मन जाने मन, मैं तेरी महबूबा, ओ मुस्कुरा मुस्कुरा वो मैं तुम क्यों डूबा क्यों डूबा, రబ్బా హో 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 హో.
Super super super.
ఇంకా జానక్ గారి చిన్నపిల్ల వాయిస్
జానకి గారు చిన్నపిల్ల వాయిస్ బాగుంటుంది.
పాట.
అవును. ఇష్టమైన సింగర్ ఎవరు మీకు?
ఇష్టమైన సింగర్, ఇది చాలా కష్టమైన క్వశ్చన్.
అది నాకు కావాలి, అందుకనే అది నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒక్కళ్ళని ఇష్టం అని నేను చెప్పలేను. అంటే ఉన్నారు నాకు ఐడల్ అంటే ఆశా భోన్స్లే అట్లా ఉన్నారు. అండ్ అంటే ఎందుకు చెప్పలేను అంటే అప్పట్లో, ఇప్పుడు సింగర్స్ వదిలేసండి, అప్పట్లో ప్రతి సింగర్కి ఒక డిఫరెంట్ స్టైల్, డిఫరెంట్ వాయిస్, అసలు మొత్తం డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు నేను ఇంతమంది పాడాను, మీకు డిఫరెన్స్ అనిపించింది కదా. అంటే నేను ఎలా పాడాను పక్కన పెడితే
లేదు లేదు లేదు, ఎవరికి వాళ్ళకే ఎవరి వేరియేషన్ వేరియేషన్ కనిపించింది.
సో అలా అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు సుశీల గారిలో నాకు ఆవిడ వాయిస్ అండ్ తెలుగుని ఆవిడ ఉచ్చరించే తీరు, తెలుగు ఆవిడ వాయిస్లో విన్నంత మధురంగా, అంత క్లారిటీ అది.
ఇంకెవరి వాయిస్లో క్లారిటీ, అవును,
జానక్ గారు అంటే expression queen.
Expression, yes,
Any type of song, any అటు క్యాబ్రే నుంచి జోలపాట వరకు, రొమాంటిక్ వరకు, క్లబ్ సాంగ్ వరకు, అసలు ఆవిడ కామెడీ, అసలు ఆవిడ పాడని జానర్ లేదు.
అవును.
అండ్ అన్నిట్లో ఎక్స్ప్రెషన్ అంటే ఎక్స్ప్రెషన్ అనమాట. అసలు ఎలా పాడితే ఏ పాటకి తగినట్టు అలా పాడడం. ఇప్పుడు జిక్కీ గారు ఉన్నారు, ఆవిడ వాయిస్ ఎంత బాగుంటుందో, ఒకలాంటి నేజల్ టోన్.
అవును అవునవును
జమునారాణి గారు ఇంకా నేజల్ టోన్, మంచి ఫోకిష్ వాయిస్.
అవును.
ఇంకా ఎల్ఆర్ఎస్ వాయిస్ సంగతి చెప్పక్కర్లేదు.
ఫోక్ అంటే అవును. అవును. కానీ ముగ్గురు ఒకే టైం కదా, జమున రాణి గారు అంటే ఒకే టైంలో, ఒకే డెకేడ్లో అప్పుడు ఉన్నారు వాళ్ళు.
ఆవిడ అసలు అందరూ ఒకే టైం. అవును అవును అవును
వీళ్ళు ముగ్గురు ఎవరికి పాటలు తగ్గేవి కావు, చూసారా?
అవును.
ఒక సేమ్ టైప్ వాయిస్ ఇంకోటి పాడితే
అంటే బేసిక్గా ఇప్పుడు నీకు మూవీస్లోనే అలాంటి సిచ్యువేషన్స్ ఉండేవి ఇదివరకు. ఇప్పుడు హీరోయిన్ పాటలు వేరు, వ్యాంప్ పాటలు వేరు, కామెడీ పాటలు వేరు, మధ్యలో ఏమన్నా ఫోక్ అలా ఉంటే ఆ సాంగ్స్ వేరు.
అవును
సో ప్రతిదానికి ప్లేస్ ఉండేది మూవీస్లో సిచ్యువేషన్కి.
అవును అవును,
ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ కూడా పాటలు చేయడానికి, పాటలు రాయడానికి కానీ లిరిసిస్ట్కి ఏమంటావు సందర్భాలు ఉండేవి.
ఎస్,
అంటే ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్, ఒక అమ్మ మీద పాట, ఒక ఒక రొమాంటిక్ డ్యూయట్, ఒక కామెడీ, ఇలాంటివన్నీ ఉండేవి.
అవును అవును, అవును. అవును. కమెడియన్స్ కూడా ఒక అప్పుడు బాగా డ్యూయట్స్ ఉండే, రాజబాబు గారు, రమాప్రభ గారు.
అవునవును.
ఇప్పుడు
ఇప్పుడు లేవుగా సిచ్యువేషన్స్, చాలా తక్కువ.
సో అవును, చాలా తక్కువ. ఇప్పటికి అప్పటికి మీరు
ఒక 2-3 డ్యూయట్స్, ఒక హీరో ఇంట్రొడక్షన్ అయిపోయింది. ఇంకా డిఫరెంట్ సిచ్యువేషన్స్ లేవు ఇప్పుడు. సో ఏంటంటే అలాగే సింగర్స్ కూడా ఇప్పుడు కామెడీ సాంగ్స్ అంటే కామెడీ సాంగ్స్ అలాంటి వాయిస్ ఉన్న వాళ్ళే పాడేవాళ్ళు.
జానకి గారు చిన్నపిల్ల వాయిస్ చేయండి, తర్వాత మళ్ళీ మనం వెళ్ళిపోదాం.
ఓకే, పాడతా, మర్చిపోతావనా?
నేను
ఓకే. గోవుళ్ళు తెల్లనా గోపయ్య నల్లనా గోధూళి ఎర్రనా ఎందువలన, గోవుళ్ళు తెల్లనా గోపయ్య నల్లనా గోధూళి ఎర్రనా ఎందువలన, గోవుళ్ళు తెల్లనా గోపయ్య నల్లనా గోధూళి ఎర్రనా ఎందువలన, హై హై గోధూళి ఎర్రనా ఎందువలన, హై హై గోధూళి ఎర్రనా ఎందువలన.
సూపర్. మీకు చాక్లెట్ ఐస్ క్రీమ్ కొనిపెట్టాలనిపిస్తుంది <laughs> వినిపిస్తుంటే అంత ఇష్టం లేదు, గొంతు పోతుంది, సింగర్స్ కదా.
రెండు నాకు ఇష్టం లేదు, వద్దు.